Friends, welcome to Naidu real estate. ఈరోజు మనం ఒక మంచి విషయం గురించి తెలుసుకుందాం. మనం ఎప్పుడైనా కానీ స్థిరాస్తి ల్యాండ్ పైన కానీ లేదా గోల్డ్ పైన కానీ ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. ఎక్కువ మంది లైఫ్ టైంలో ఎక్కువ మనం చేయవలసిన ఫైనాన్స్ ల్యాండ్ పైన. కాబట్టి స్థిరాస్తుల గురించి ఎంత విషయం తెలుసుకుంటే ల్యాండ్ల విషయాల్లో చాలా క్లియర్గా తెలుసుకోవాలి. అయితే ఈరోజు మనం ఒక మంచి ఇంపార్టెంట్ విషయాలు తెలుసుకుందాం. ఏంటంటే ల్యాండ్లో రకాలు. డిడి అంటాం. అసలు డి అంటే ఏంటి? జిరాతీ, నాది జిరాతీ భూమి ఉంది అంటాం. అసలు జిరాతీ భూమి అంటే ఏంటి? చాలా అంటే చాలామంది తెలుసు. మొన్న ఒక కాలు ఎన్ఆర్ఐ నుండి పల్లం అంటే ఏంటి, మిట్ అంటే ఏంటి అనేది ఒక ఆయన అడిగారు అన్నమాట. సో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వెట్ ల్యాండ్ అంటే డ్రై ల్యాండ్ అనేది చాలామంది క్లారిటీ లేదనమాట. అయితే మనం సబ్జెక్ట్లోకి వెళ్ళగలిగితే డిడి అంటాం. డి అంటే ఏంటి? జిరాతీ అంటాం. నాకు జిరాతీ భూమి ఉందిరా ఇంత అంటాం. జిరాతీ భూమి అంటే ఏంటి? గ్రామకంఠ అంటే ఏంటి? ఈ మూడులో ఈ మూడు రకాల గురించి మనం ఈరోజు చర్చించినట్లయితే డి అంటే ఏంటంటే ఒక పేద రైతుకి, నిరుపేద రైతుకి, లేదా యుద్ధంలో పాల్గొనే వారికి, సైనికులకు, రిటైర్మెంట్ అయిన సైనికులకు, వాళ్ళకి డి అనేది మనకి భూమి ప్రభుత్వం అనేది ఇస్తుందన్నమాట. అయితే అది అమ్ముకోవచ్చా ఉంచవచ్చా అనేది సెకండ్ సబ్జెక్ట్. అసలు డి అంటే ఏంటనేది ఇది పరిస్థితి. ఓకే, ఇలాంటి నిరుపేదలకి, భూమి లేని వాళ్ళకి ఇస్తుంది భూమి, అలాంటి దాన్ని డి అని అంటాం అన్నమాట. అయితే జిరాత్ అంటే ఏంటి? జిరాత్ అంటే ఏంటంటే మన దగ్గర దాన్ని ప్రైవేట్ భూమి అని కూడా అంటారు అన్నమాట. అంటే ఏంటంటే మన దగ్గర వన్ బి పట్టా అనేవి చాలా క్లియర్గా ఉంటాయన్నమాట. మన భూమి మనం అమ్ముకోవచ్చు, ఇల్లులు కట్టుకోవచ్చు, లేదంటే దాన్ని ప్రైవేట్ పరంగా కమర్షియల్గా ల్యాండ్ పైన కమర్షియల్గా మార్చి, అగ్రికల్చర్ కమర్షియల్గా మార్చి అమ్ముకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. దాన్ని జిరాతీ భూమి అంటాం. అంటే మన దగ్గర పట్టా ఉంటుంది, దాని తాలూకా పూర్తి హక్కు మనకు ఉంటుంది అనమాట. అంటే నీ ఇష్టం అనమాట. తండ్రి నుండి వంశపారంపర్యంగా రావచ్చు, లేదా కొనుక్కోవచ్చు. ఈ రకంగా ఏదైనా దాన్ని జిరాతీ అంటాం. అయితే గ్రామకంఠ అంటే ఏంటి? గ్రామకంఠ అంటే ఏంటంటే చాలా క్లియర్గా చెప్తాను. ఈ మూడింటికి డిఫరెన్స్ చాలామంది తెలియదు. గ్రామకంఠ అంటే దానికి సర్వే నెంబరు యాక్చువల్గా ఉండదు. అలాంటి భూమిని గ్రామకంఠ అంటాం అనమాట. మనం ఒక విలేజ్ ఏర్పాటు అయిందంటే ఆ విలేజ్కి దాన్ని గ్రామకంఠ కిందకి తీసుకొస్తుంది. దానికి ఒక సర్వే నెంబర్ అంటూ ఉండదు. ఈ మధ్య ప్రభుత్వం మాత్రం ఏ గ్రామకంఠకైనా ఒక నెంబర్ ఇస్తే ఆ నెంబర్ ద్వారా రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుందన్నమాట. సో గ్రామకంఠ అంటే ఏంటంటే ఒక ప్లేస్లో నుండి వేరే వ్యక్తి వచ్చి ఆ ప్లేస్ని ఆక్యుపై చేసి కొన్ని సంవత్సరాల పాటు అక్కడ ఈ గృహం కట్టి నివాసం ఉంటే ఆయనకి విఆర్ఓ, ఎంఆర్ఓ, తహసీల్దార్ గారు వాళ్ళకి అప్రూవల్ ఇచ్చినట్లయితే దాన్ని ఆటోమేటిక్గా వాళ్ళకి హక్కు అనేది పొందుతారన్నమాట. సో ఈ రకంగా పొజిషన్ పట్టా ఇవ్వాలి. విఆర్ఓ గారు పొజిషన్ పట్టా ఇచ్చినట్లయితే అక్కడ వాళ్ళు ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఉండొచ్చు అనమాట. ఈ రకంగా డీకి, గ్రామకంఠకి, జిరాతికి ఇప్పటికే చాలా క్లియర్గా క్లారిటీ వచ్చి ఉంటుంది. ఇప్పుడు మనం గ్రామ కొనొచ్చా కొనకూడదా, డీని కొనొచ్చా కొనకూడదా, ఓకే. అలాగే జిరాతీ భూమిని ఆల్రెడీ చెప్పాం, మనం ఏమైనా చేసుకోవచ్చు అని. సో ఇలా డిఫరెన్స్ తెలుసుకోవాలి. ఈ ఈ డిఫరెన్స్ తెలిస్తే మనం ఆటోమేటిక్గా తొందరపడి మనం డబ్బులు పెడుతున్నాం. అప్పు పూర్వం అంటే పదో ఇరవయో లేకపోతే వందకో భూములు వచ్చే కానీ వేల వేలు పైన ఉండి ఇప్పుడు లక్షల పైన అయిపోయినాయి. కాబట్టి చాలా జాగ్రత్త సబ్జెక్ట్ తెలుసుకుని ప్రతి ఒక్కరు మంచి మీడియేటర్ని ఎన్నుకొని భూమిని కొనుక్కోవడం అనేది చాలా ఉత్తమమైన పని. మీడియేటర్కి ఇచ్చే కమిషన్కి ఆలోచించకుండా ఒక మంచి మీడియేటర్ని ఎన్నుకోండి, మంచి భూమిని కొనుక్కొని లాభపడండి. Okay, thank you.